ఏడీఎంఎస్ ఈ బైకు బాధితులు ఒక్కొక్కరుగా బయటపడుతున్నారు. 15,000 స్కీముతో చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది బాధింపబడ్డారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి తమ ఆవేదన విన్నవించుకున్నారు. మాయమాటలు చెప్పి తమ ద్వారా ఎన్నో వందల మందికి చెప్పించి మోసం చేశారని వాపోయారు. వెంటనే అధికారులు ఈ విషయంపై స్పందించాలని వేడుకున్నారు. అసలు ఎలా మోసపోయారో బాధితుల మాటల్లోనే తెలుసుకుందాం.
ఈ విధంగా సంవత్సరంన్నర, 1.5 సంవత్సరం ముందు పేటనత్తం అనే గ్రామంలో హనుమంతనాయుడు, జి పల్లవి అనేవారు నాకు వాళ్ళు హోటల్ ద్వారా నాకు పరిచయం అయ్యారు. వాళ్ళు హోటల్కి వెళ్తూ వస్తూ ఉండేవాడిని. అప్పుడు పరిచయం ద్వారా వాళ్ళు మాకు ఈ విధంగా కాల్స్ చేస్తూ ఉండేవారు తరచుగా. ఏం విషయం ఏమని అడిగితే, మీరు నేరుగా వచ్చారంటే మాట్లాడదాము, ఫోన్లో చెప్తే బాగుండదు, మీకు ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీ అట్లని చెప్పారు. పర్వాలేదు చెప్పండి, నేను వస్తాను, మీకు ఆల్రెడీ ముందు తెలుసు కదా, నేను నా చెప్పండి పర్వాలేదు ఫోన్లో అంటేను వాళ్ళ భార్య పల్లవి అనే ఆమె, మీరు వస్తేనే బాగుంటుందినా, నేరుగా వస్తే బాగుంటుంది, ఆఫీస్కి రండి, ఆ బిజినెస్ ఆఫీస్కి వచ్చారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది, పిఓపి అంటారు దాన్ని, పిఓపి విన్నారంటే మీకు అర్థమవుతుంది అని చెప్పారు. సరే మొత్తానికి అది ఏ ప్రోడక్ట్ అని చెప్పాను. అన్న ఈ బైక్ ఏడిఎంఎస్ అని చెప్పి ఈ బైకు 15,000 కట్టి ఐడి వేసుకున్నారంటే దాని ద్వారా మీరు నెలకి 15 లక్షలు సంపాదించే ఒక మంచి ఆపర్చునిటీ అట్టని చెప్పారు. సరే అమ్మా, ప్రస్తుతానికైతే మేము నా దగ్గర 15,000 లేదు, నేను ఒక 4-5 డేస్లో అలా నేను అమౌంట్ రెడీ అయినాక మీకు కాల్ చేస్తాను, వచ్చి మీరు తెలిసిన వాళ్ళు కాబట్టి నేను పిఓపి అవసరం లేదు, అక్కడ క్లాస్ వినే అవసరం లేదు, ఏమంటే హనుమంత్ అన్న, మీ భర్త హనుమంత్ అన్న వాళ్ళందరూ నాకు బాగా పరిచయం కదా, వాళ్ళ ద్వారా నేను మీరుంటే చాలు నాకు, నేను కట్టే చేస్తాను అట్టని చెప్పాను. సరే ఒక 1 వీక్ అలా అయింది. ఆ 1 వీక్ రోజు కాల్స్ పైన కాల్స్, అన్న నేనున్నాను, నన్ను నమ్ము నన్ను నమ్ము అని చెప్పి హనుమంత నాయుడు, అదే పేటనత్తం హనుమంత నాయుడు, అతను కాల్స్ మీద కాల్స్ చేస్తూనే ఉన్నాడు. సరే అని చెప్పి వచ్చాను. ఇక్కడ మన టీవీఎస్ షోరూమ్ దగ్గర ఇట్లా జానకరపల్లి పోయే రూట్లో అక్కడ ఇది ఏడిఎంఎస్ ఈ బైక్ షోరూమ్ ఉంది. అక్కడ వెళ్ళి నేను ఫోన్పే ద్వారానే ఎస్బీఐ బ్యాంక్ నుంచి నా దాని అతని అకౌంట్కి నేను జమ చేశాను 15,000. సరే అన్న మీరు ఐడి వేసుకున్నారు, మీ కింద ఒకరిని జాయిన్ చేసినారంటే మీకు 5,000 వస్తుంది, మళ్ళీ లెఫ్ట్ రైట్ చేసుకున్నారంటే 5,000 5,000 వస్తూనే ఉంటుంది మీకు అట్టని చెప్పారు. సరే వేల్కూరు శంకరు నా ఫ్రెండ్ చెప్తే, నేను చెప్పిన ఒకే ఒక మాటతో భాగ్యరాజు నువ్వు చెప్తే నిజంగానే ఉంటుంది అట్టని చెప్పి ఒక 3 డేస్ ఆ రోజు ఆడి కృతి పండగ, ఆ పండగ కూడా వదిలేసి నేరుగా వచ్చాడు. ఇక్కడ యూనియన్ బ్యాంక్ ఉంది హై రోడ్లో, యూనియన్ బ్యాంక్ ఏదో సంథింగ్, అక్కడ అదే బ్యాంకులోనే అతని అకౌంట్ నెంబర్, వాళ్ళ బావ జీకే నాయుడు అని ఉండారు, ఆర్టీసీ డ్రైవర్ అతను, హనుమంత నాయుడు వాళ్ళు బావ అన్నమాట, మేనమామ. అతని అకౌంట్కి ఇతని ఫోన్ నుంచి ఫోన్పే వేయించారు. ఫోన్పేను లేదంటే అకౌంట్లోనో ఏటీఎంలోనో మిషన్లోనో వేశారు. మిషన్లోనే వేయించి ఇతను ఐడి వేసుకున్నాడు. వేసిన ఒక 3-4 డేస్లో మీకు అమౌంట్ వచ్చేస్తుంది 5,000 అట్టని చెప్పారు. ఆ అమౌంట్ రాలేదు, ఏమి రాలేదు. ఇతను జాయిన్ అయ్యాడు. ఇతని కింద మళ్ళీ ఒక అమ్మాయి డీలరు బాను అని చెప్పేసి ఆమెని ఇతని కింద జాయిన్ చేయించాడు. ఇతనికి ఇంతవరకు రాలేదు, ఒకే ఒక రూపాయి రాలేదు. ఇతను అడిగి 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 వాళ్ళు ఏదో మిస్టేక్ చేశారని చెప్పి ఇతనికి డబ్బులే రాలేదు. నేను చూస్తాను, నేను నేరుగా బెలగాం వెళ్ళి, బెలగాం మెయిన్ హెడ్ ఆఫీస్ అనమాట, అక్కడ వెళ్ళి నేను కరెక్ట్ చేసి నీకు అమౌంట్ రప్పిస్తానని చెప్పి బాలాజీ గారు మాట ఇచ్చారు. ఇంతవరకు వచ్చింది వచ్చి చిత్తూరు టీమ్ లీడర్ అనమాట, ఏడిఎంఎస్ టీమ్ లీడర్ మెయిన్ వ్యక్తి అనమాట. అతని కింద కొన్ని అప్లైన్ లీడర్స్, వాళ్ళ కింద మేము అప్లైన్, మేము మా కింద ఇంకొకరు ఇంకొకరు, అలాగా చైన్ లింక్ బిజినెస్ లాగా అనమాట. అది ఫస్ట్ మెయిన్ చిత్తూరుకి మెయిన్ అతనే అనమాట. ఈ విధంగా మళ్ళీ ఎంతవరకు వచ్చిందో లేదు. సార్ మీరు ఇలాగ ఏమారుస్తూనే ఉన్నారు నన్ను, మాకు ఎప్పుడు వస్తుంది అమౌంట్ అట్లని అడిగితే, సరే నా చేతిలో నుండి నేను ఇచ్చేస్తాను అటని చెప్పి 3,000 ఇచ్చినారు, ఇస్తానని చెప్పి మళ్ళీ ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు తనిఖీలు. ఈ విధంగా మేము ఇప్పుడు అప్పటి నుంచి మేము కాల్స్ చేసినా ఫోన్ కాల్స్ రిసీవ్ చేయడం లేదు, ఎవరు స్విచ్ ఆఫ్ చేస్తారు, లేదంటే ఫోన్ రిసీవ్ చేసుకునే లేదు. ఈ విధంగా మా డబ్బులు మాకు ఏంటంటే ఇచ్చేట్టు రూల్ లేదు, మీకు బండి తీసుకోండి. బండి తీసుకోవాలంటే మాకు బండి ఫెయిల్యూర్ కదా, మేము తీసుకోలేము. 40కి పైన అది స్పీడును లేదు. 10 రూపాయలకి మీరు 1 డే ఛార్జింగ్ పెట్టుకున్నారంటే 300 కిలోమీటర్లు వస్తుంది అట్టని చెప్పి అక్కడ ప్రతిరోజు క్లాస్కి వెళ్ళేవాళ్ళం మేము. ఆ రూమ్లో కూర్చొని మాకు ఇలాంటి మా చేత ఎన్నోసార్లు చెప్పించుంటారు వాళ్ళు, మాకు 70,000 వచ్చిందని చెప్పండి, మాకు 1,20,000 వచ్చింది చెప్పండి, 3 రోజులకి 4 రోజులకి చేరిన ఒక రోజులోనే మాకు 15,000 వచ్చిందని చెప్పండి అట్టని మాకు వాళ్ళు పిచ్చింగ్ ఇచ్చేవాళ్ళు అనమాట రోజు. మేము అవన్నీ ఇప్పుడు మాకు చెప్పేవారు, మా గురించి ఇంకొకరికి అదే మాట అబద్ధం చెప్తారని చెప్పి మేము చెప్పడానికి ఇష్టపడేవాళ్ళం కాదు. అలా అని చెప్పి మేము స్టాప్ అయిపోయాం. ఆ క్లాసులకు వెళ్ళడము, వీటి గురించి వెళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడము, 15,000 కట్టండి అని చెప్పడము, అవి మేము ఏం చేసుకోలేదన్నమాట. మా దగ్గర లైవ్లోనే వాళ్ళు ఈ విధంగా చెప్పారంటే ఇంకొకరు చేరతారని చెప్పి అబద్ధం చెప్తారే, వీళ్ళు ఇంక మనల్ని కూడా మోసం చేసేదానికి రెడీగా ఉంటారని చెప్పేసి మేము వేరే ఒకరిని మనం మోసం చేయకూడదని చెప్పేసి మేము ఆ విషయం ఎవరికి చెప్పను పోలేదు, చెప్పలేదు మేము. 15,000 వాళ్ళ చేత కట్టించారంటే మీకు డబ్బులు వస్తుందా, లేదంటే రాదు, మేమేం చేసేది అట్టని చెప్పి కొద్ది రోజులు మమ్మల్ని అవాయిడ్ చేశారు. వెళ్ళిన ప్రతిసారి అలాగే చేశారు. తర్వాత ఒక అబ్బాయి వేరే వాళ్ళని పిలుచుకొస్తే మా డబ్బులు మాకు ఇవ్వండి అని చెప్పేసి, అతని పేరు సిరాజ్, కోర్టు డౌన్లో చికెన్ షాప్ పెట్టుకొని ఉన్నాడు అతను. వాళ్ళు ఒక 10 మంది వచ్చి ఈ విధంగా మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మేము దీంట్లో బిజినెస్ చేసేదానికి మాకు రాదు, మాకు ఇది ఎవరు నమ్మటం లేదు, బండి వేరే ఫెయిల్యూరు అట్టని చెప్పి అతను ఇస్తే అడిగితేను అతని డబ్బులు పే చేసేసారు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉంది, అతనికి అమౌంట్ ఇచ్చిన వీడియో మా దగ్గర ఉంది. అతనే హనుమంత్ అన్న అనే అతనే వీడియో పట్టుకోండి, ఏమంటే ఇతనికి మనం ఇచ్చాం కదా డబ్బులు, అది ప్రూఫ్ ఉండాలి కదా అటని చెప్పి వాళ్ళే వీడియో పట్టమన్నారు. అదే శంకరు, నేను ఆ వీడియోలో కూడా శంకరు కనబడతాడు, అతను హనుమంత నాయుడు, ఇంకా కొందరు ఆ అమౌంట్ ఇచ్చి పే చేసేయాలి 15,000. 1.5 year back, 2 years అవుతుంది ఇంచుమించు. మేము మా కింద ఒకరిని ఇద్దరిని ముగ్గురిని చేర్పించినాము, వాళ్ళు అదే విధంగా వాళ్ళకి న్యాయం జరగాలి. ఇంకా మా టీంలో మా లాంటి వాళ్ళు 900 మంది, మేము ఉన్నప్పుడు 900 మంది ఉన్నారు. వాళ్ళంతా కూడా మోసపోయి అన్న ఎక్కడ ఎక్కడన్నా ఎక్కడ ఎక్కడ బిజినెస్, మాకు ఒక రూపాయి రాలేదు, కట్టిన డబ్బు తిరిగి రాలేదు అటు అని చెప్పి రోజు మాకు కాల్స్ పైన కాల్స్ చేస్తానే ఉన్నారు. మేము వాళ్ళకి ఏం బదులు చెప్పాలి? వాళ్ళకి మేము మోసం చేసినట్లు మమ్మల్ని వాళ్ళు అడుగుతారు.
ఇల్లు కాడికి వస్తుంది. వీళ్ళు ఏమైనా టౌన్లో ఉన్నారు, మనకి ఇళ్ళ కాడికి ఆడ వస్తుంది విలేజ్.
ఇంటి దగ్గరికి వచ్చి మమ్మల్ని టార్చర్, మేము కేసులు పెడతాం, మిమ్మల్ని ఇక్కడ కొడతాం అక్కడ కొడతాం, డబ్బులు లేకపోతే వార్నింగ్ ఇచ్చేసిపోతా ఉన్నారు. మమ్మల్ని దౌర్జన్యం చేసి వీళ్ళు కాజేసుకున్నారు డబ్బులు. అడిగితే డబ్బులు ఇచ్చేయలేదు, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అంటున్నారు.
మీరు ఎంతమంది చేర్పిస్తారన్నా?
నేను నా తరపు నుంచి ఇద్దరిని చేర్పించాను. ఎవరికి వాళ్ళకి ఏది రాలేదు, మాకు ఏది రాలేదు.
మీరు ఒక డబ్బులు ఇస్తారన్నా?
అదే 5,000 అని చెప్పారు, 5,000 రాలేదు నాకు. క్లబ్ తరపున మా కలెక్టర్ గారి నుంచి, మన ఎస్పీ గారి నుంచి మాకు మంచి న్యాయం జరుగుతుందని చెప్పి మిమ్మల్ని వచ్చి కలవడం జరిగింది.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.